Hi friends. నువ్వు ఈ వయసులో పని చేస్తున్నా ఇంకా?
నేను యాడ చేసేది చెంచులా? ఆ కర్ర ఎకరా ఉంటే చేస్తే అది మునిగిపోయా. నేను ఇంకేం చేసేది?
అర ఎకరా భూమి నీకుండేది.
అర ఎకరే.
ఇది కాలువ కాదు, రేపో మాపో గేలాలు. హాయ్ ఫ్రెండ్స్, బంగాళాఖాతంలో వాయుగుండం వచ్చిన దానివల్ల మా విలేజ్ మొత్తం వర్షంతో ఫుల్గా నిండిపోయింది వాటర్తో. ఎక్కడ చూసినా చూస్తున్నారు కదా, గాలి మామూలుగా వేయట్లేదు అనమాట. వేరే లెవెల్లో, వేరే రేంజ్లో వస్తుంది గాలి అయితే. ఒక్క సెకండ్ కూడా ఆగట్లేదు. చూస్తున్నారు కదా, ఇదిగో మొత్తం కాలువలు మొత్తం నిండిపోయినాయి. గాలి భయంకరంగా ఉంది. బంగాళాఖాతంలో వాయుగుండం వచ్చిన దానివల్ల వర్షాలు వస్తాయని చెప్తా ఉన్నారు. మా నెల్లూరు డిస్టిక్, మా మారుమూల గ్రామం మామిడిపూడి. నిన్న కాక మొన్న ఈ వరి పంటలన్నీ వేయడం జరిగింది. వరి మొత్తం ఎలా నిండిపోన్నదో మీకు కనిపిస్తుంది కదా. ఫుల్గా ఇటీవల కాలం ఒక వారం రోజుల క్రితమే ఈ కాలువ మొత్తం లోతుగా లోడారు అనమాట. అంటే లోతుగా లోడారు కాబట్టి ఇంత వాటరు ఈ కాలువలో ఉన్నది. లోడకపోయి ఉంటే ఇంకా నిండిపోయి ఇంకా బయటకు వెళ్ళిపోయేవి అనమాట. ఆ విధంగా ఉన్నది పరిస్థితి. ఇది మా విలేజ్. అంటే ఎంత వర్షం పడింది అనే దానికోసం ఇదంతా చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మొత్తం నిండిపోయినాయి, ఎక్కడ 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 గ్యాపే లేదు.
ఇది కాలువ లేకపోతే రోడ్డురా?
రోడ్డు.
నాకు తెలిసి ఎవరైనా దీన్ని ఒక కాలువ అంటారు కానీ రోడ్డు అయితే ఎవరు అనరు. చూడు, ఏరా ఎలా ఉందో? వాడికి బాగుందంట. అంటే వాడు ఈత కొడుతున్నాడు ఏంది దీంట్లో? చూడండి ఎంత వాటర్, డ్రైనేజీ కానీ వాటర్ కానీ కలిసిపోయా, కాలువలు కూడా నిండిపోయా, పోయేదానికి అవకాశం లేకపోయా. ఇక ఎంత వర్షం వచ్చినా వాటర్ మొత్తం సౌటు కాలువలో వాటర్ కానీ రోడ్డు మీద ఉన్న వాటర్ కానీ మొత్తం ఆగిపోతే ఏమవుతుంది? ఇదే విధంగా ఇక్కడ ఇలా ఒక కాలువలా ఏర్పడిపోయింది. రోడ్డే కాలువలా ఉన్నదంటే ఇక ఇట్లాంటి కాలువలు ఎందుకు వేశారు? ఇలాంటి వర్షాకాలం వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ఇలాంటి వాటర్ మొత్తం పోయి సముద్రంలో కలిసే విధంగా ఈ సౌటు కాలువలు అనేది ఏర్పాటు చేశారు. కానీ ఇక్కడ అలాంటిది ఏం లేదు. అంటే ఎక్కడెక్కడ స్టక్ అయిపోయినాయి. స్టక్ అయిపోయి మొత్తం రోడ్డు మీదకి వచ్చే లోపలికే రోడ్డు కూడా కాలువలా మారిపోయింది అనమాట. మనుషులు మనమే తట్టుకోలేకపోతే నోరు లేని జీవాలు చూడు ఎట్టున్నాయో, ఏం దిక్కు తోచక దానికి అట్లా పడున్నది అనమాట. ఇది కూడా ఈ గాలి వానకే పడింది మాకు. చూడండి, ఈ గాలి వానలకి అంత పెద్ద చెట్టు, తుమ్మ చెట్టు పడిపోయింది, తప్పిపోయినా వాటర్ నిలిచిపోయినాయి. అదేవిధంగా అంటే ఇదంతా చూపించడానికి కూడా కారణం ఏందో తెలుసా? అంటే నెల్లూరు జిల్లాలో మా విలేజ్కి వచ్చిన కష్టాల కోసం నేను ఒకడిని ఉన్నాను కాబట్టి చూపించడానికి తీస్తున్నా అంతే. ఈదులు గాలులు అంటుంటే ఏదో అనుకున్నా, చినుకులు ఏం చిన్నగానే ఉన్నాయి కానీ గాలి విపరీతంగా అన్నమాట. గాలి వాన, అదే ఈదురు గాలులు అంటారు కదా. చూడండి ఫ్రెండ్స్, అందరూ ఎంత చక్కగా హ్యాపీగా పొయ్యి మంటేసి నీళ్ళు కాగబెట్టుకుంటే అందరూ వేడిగా ఉన్నారనమాట. అంటే ఈ చలికి వణికిపోతున్నారు కదా, ఏజ్ లో కూడా చాలా పెద్దోళ్ళు అనమాట వీళ్ళు. అందుకు వీళ్ళు హ్యాపీగా చలి కాగుతా ఉన్నారు ఇలాగా. ఏంటన్నా ఈయన పెద్దనాయన అవుతాడు, మా పెదమ్మ, వీళ్ళు మా వాళ్ళు. ఏంది అసలు ఈ వర్షానికి ఎట్లా తట్టుకునే
వర్షానికి ఎట్లా ఉంది? మేము నార్లు పోసుకొని వేసుకోపోయేదానికి ఎలవ పడిపోయి పాసిపోతుంది. ఆ నార్లు పోసుకున్నాము, ఎలవలు పోయి ఉన్నాయి. కూలి పనిగా లేక ఇదిగో రేకుల సాల్లో పొయ్యి మంట వేసుకుంటున్నాము. లేక నాయన, ఆ రోడ్ల మీద
అదే చూసినా, ఎక్కడ చూసినా పొలాలు మొత్తం నిండిపోయింది.
నిండిపోయి ఉన్నాయి, నార్లు మునిగిపోయి ఉన్నాయి. అవి పనికి వస్తాయో పనికి రావో అది కూడా తెలవదు నాయన. రేకుల సాల్లో చలిలు కాసుకుంటున్నామా?
ఒకవేళ పెదమ్మ ఇప్పుడు మునిగిపోయినాయి కదా, అంతా నష్టం వచ్చేసింది.
నష్టమే కదా.
గవర్నమెంట్ ఏమన్నా ఇస్తుంది అనుకుంటున్నారా?
ఏం ఇస్తారో ఇయ్యరు. ఇచ్చినా వాళ్ళు బాగే, ఈగిపోయిన వాళ్ళు బాగే. ఇప్పుడు 20 ఎకరాలు నారు రేపు పెంచుకోవాలా, వాన పడిపోయి ఉంది. నిన్న 10 మంది దాకా కయ్యారాలు వేసుకున్నాము. వాళ్ళకి నష్టమే కాదు ఇప్పుడు మాకు. అంటే పోయి అంత గడ్డి పెరికేసుకోలేక అది తెలుగు ఆగతాను కూకోని ఉన్నాం అంగలాట.
చూపించాను కదా ఇందాక, నోరు లేని జీవాలు రోడ్డు పైన పడుకో ఉన్నాయన్నమాట. ఎటువంటి వసతి లేదు వీటికి. ఆహారం అంటే గడ్డి కావాలా? ఆ గడ్డి అలాంటివి తేవాలంటే ఈ వర్షంలో వాళ్ళు మనుషులుగా దిక్కు లేకపోతే వీళ్ళు కానీ చేస్తారు?
చేస్తాము, ఈడ కూర్చొని.
ఆ పొలాలు కూడా మొత్తం నిండిపోన్నాయి.
నిండిపోయి ఉన్నాయి. నారు కాడు రేపు పెరకాల్సిన నారు పాచిపోయి ఉంది. నిన్న 10 మంది కూలోళ్ళు కయ్యారాలు వేసి వచ్చారు. ఈదల్లో నీళ్ళు కూడా బాగా కొట్టా, అటు బాగాలేక.
ఈ టైంలో నార్లు వేయాలంటే నార్లు అయితే వేసారు. బాగా పొలం బాగా వచ్చే సమయానికి వర్షాలు పడి నిండిపోయా.
నిండిపోయా.
ఇప్పుడు ఈ కూలీలకు డబ్బులు, చేసిన పని మొత్తం బూడిదలో పన్నీరే కదా.
ఏది
ఇక్కడ మనకి ఇట్లాంటివి జరిగినా గవర్నమెంట్ కూడా ఏమి ఇవ్వదు. ఏమి ఇస్తుంది? ఒకరికి ఇద్దరికి అయితే కొన్ని కొన్ని వేల ఎకరాలు మునిగిపోతున్నాయి ఇట్లాంటి వర్షాల వల్ల.
ఇస్తారు? ఏమీరు. ఆ విత్తనాలు కాడ ఒక రేటు తెస్తే అవి సరిగా మొలవక, ఆ ఎట్టట్టుంటే నాలుగు సార్లు పిండి ఎత్తుకుని కాడ కట్టేసేసి వచ్చారు. ఇవాళ వాన పట్టుకున్నది పాచిపోతుందో, గట్టి ఎక్కుతుందో. నిన్న 10 మంది కూలోళ్ళు అంత కయ్యారాలు వేపిచ్చారు.
ఈ వయసులో పని చేస్తున్నా ఇంకా?
నేను ఆడ చేసేది చెంచులా. ఆ కర్ర ఎకరా ఉంటే చేస్తే అది మునిగిపోయా. నేను ఇంకేం చేసేది?
అర ఎకరా భూమి మీకు ఉండేది?
అర ఎకరే.
దాన్ని అంటే పెన్షన్ డబ్బులు వచ్చినప్పుడల్లా ఇక ఆ డబ్బులతో ఇక పండించుకోవాల్సిందే.
అంతే, అంతే. ఇంక అంతకంటే ఏం పని చేస్తామా?
ఎంత వస్తుంది పెన్షన్?
4000 వస్తలా?
ఆ 4000 పెట్టి ఈసారి అర ఎకరా పొలాన్ని కూలోళ్ళకి ఇచ్చి వేపిస్తే మునిగిపోయా?
మునిగిపోయా. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొత్త ఎత్తుకోవాల్సిందే. మళ్ళీ అయితే ఆ ముసలోళ్ళు
ఈ ట్యాప్ ముసలోళ్ళ డబ్బులు వచ్చిన దాకా ఆ పంట అట్టే ఉంటది.
అట్టే ఉండాల్సిందే.
ఈ లోపల ముసలోళ్ళకి ఎవరు
ముసలోళ్ళకి ఏమిస్తారు అప్ప?
అంతే కదా అయితే. అది మా ఊరు పరిస్థితి ఏంటంటే, నెల్లూరులో మా విలేజ్ పరిస్థితి, వర్షాలు వచ్చిన దానివల్ల ఇట్లాగా పైర్లన్నీ మునిగిపోయి ఇలాంటి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు చూశారు కదా, ఊరు మొత్తం చూపించా, ఎక్కడ పెట్టినా చెట్లు, ఆ రోడ్డు కూడా ఒక సౌటు కాలువ మాదిరి ఉంది. అంటే ఏదో రోడ్డు మీద నడుస్తున్నట్టు లేదు, కాలువలో ఈత కొడుతున్నట్టు ఉంది, ఆ విధంగా ఉంది. ఇక వాళ్ళ పరిస్థితి, వాళ్ళ వయసు అయిపోయింది, వాళ్ళు ఏం పోరాడలేరు. ఇక అట్లా జరుగుతుంది అంతే, భగవంతుడి దయ.
అంతే.
అది పరిస్థితి. మా విలేజ్లో వర్షం అయితే ఈ రేంజ్లో ఉంది. తుఫాను బీభత్సం సృష్టిస్తుంది అనమాట. చూద్దాం ఇంకా ఎన్ని రోజులు ఈ వర్షం ఇలాగా కంటిన్యూ అవుతుందో, ఎలా ఉంటుందో ఇంకా ముందు ముందు చూడాలి. Anyway, thank you so much. ఇప్పుడు దాకా నా వీడియోని వాచ్ చేసిన మీ అందరికీ. ప్లీజ్ మర్చిపోకండి, NSR entertainment ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. Thank you.